Sir and madam నమస్తే, welcome to Golden Nest Builders Kurnool. మన కర్నూలు సంతోష్ నగర్లో ముప్పై నలభై సైజులో ఒక ఇండిపెండెంట్ హౌస్ ఒకటి సేల్కి వచ్చిందండి. ఇది వచ్చేసి టూ పోర్షన్స్గా దీన్ని కన్స్ట్రక్షన్ చేసి ఉన్నారు. విత్ కబోర్డ్స్తోని దీన్ని ఇస్తూ ఉన్నారండి. ఇదంతా టౌన్ పరిధి కిందకే వస్తుంది కాబట్టి ఇక్కడ మున్సిపాలిటీ వాటర్ కానీ అన్నీ కూడా అవైలబుల్ ఉంటాయి. ఇది వచ్చేసి హౌస్ లొకేషన్ మన సంతోష్ నగర్ ఆర్చి నుంచి వచ్చినట్టయితే ఉమామాధవ స్కూల్ దగ్గర ఈ యొక్క హౌస్ లొకేషన్ ఉంటుందండి. అండ్ అలాగే నూర్ చికెన్ సెంటర్ దగ్గర నుంచి వచ్చినా కూడా ఈ హౌస్కి చేరుకోవచ్చు. రెండు రకాల వేస్ ఉంటాయి. లోకాయుక్త పక్కన సందులోనే ఈ యొక్క హౌస్ ఉందండి. రోడ్ నుంచి అప్రాక్సిమేట్లీ ఒక వన్ కేఎం వరకు రావచ్చండి. మనకు విశాల్ మార్ట్ ఇవన్నీ కూడా చాలా దగ్గర అవుతాయి. హైవే త్రూ జర్నీ చేసే వాళ్ళకు కొంత నియరెస్ట్ అవుతుంది. నియర్ బై స్కూల్స్ కానీ సూపర్ మార్కెట్స్ కానీ అన్నీ కూడా అవైలబుల్ ఉండే ఏరియా. విత్ కబోర్డ్ వర్క్ కూడా అంతా మంచిగా చేసి ఉన్నారండి. లోపలంతా నీట్ ఫర్నిష్తో చేసి ఉన్నారు. అండ్ దానికి తోడు రెండు పోర్షన్స్గా ఉన్న ఇల్లు కాబట్టి ఏదైనా రెంట్స్ ఆశిస్తూ విత్ హౌస్లో లివింగ్ ఉండాలి అనుకునే వాళ్ళకు ఇది కొంచెం వర్తి హౌస్ ఉంటుంది. అలాగే ఒకవేళ పెద్ద ఫ్యామిలీ ఉండి ఇద్దరు బ్రదర్స్ ఉన్నట్లయితే కూడా ఆ రకంగా తీసుకున్న వాళ్ళకి కూడా ఇది సెట్ అవుతుందండి. పైన డబల్ బెడ్రూమే ఉంటుంది మరియు కింద కూడా డబల్ బెడ్రూమ్ హౌసే ఉంటుంది. అండ్ ఇందులో వచ్చేసి Cupboards కొంచెం స్పెషల్గా తీసుకున్నారండి. లోపలంతా కూడా మంచి నీట్ కలర్స్తో తీసుకున్నారు. అవుట్లుక్ అంతా కూడా వండర్ఫుల్గా ఉంటుంది. అండ్ స్పెషల్గా కబోర్డ్ కలర్స్ కూడా నాకు కూడా చాలా బాగా నచ్చినాయండి. లోపల కిచెన్లో తీసుకున్న వర్క్ కావచ్చు అండ్ బెడ్రూమ్లో ఇచ్చిన Cupboards వర్క్ కావచ్చు, చాలా ప్రీమియం కలర్స్తోనే తీసుకున్నారు. అండ్ హాల్ అదంతా కూడా మంచి స్పేషియస్గా ఉంటుంది. దీని యొక్క మెజర్మెంట్ కూడా మంచి మెజర్మెంటే. అండ్ దానికి తోడు ఇక్కడ వచ్చేసి ఈస్ట్ ఫేసింగ్ హౌస్ అండి ఇది. అది కొంచెం స్పెషల్ అడ్వాంటేజ్ మీకు. చాలా వరకు ఈ ఏరియాలో హౌసెస్ మేము ట్రై చేస్తున్నాం కానీ అన్ని దక్షిణం ఫేసెస్, వెస్ట్ ఫేసెస్ ఎక్కువగా వచ్చున్నాయి. తూర్పు కానీ ఉత్తరం కానీ ఉంటే మేము ట్రై చేస్తూ ఉన్నాం కానీ దొరకడం లేదు. అండ్ కొన్ని అడ్వాంటేజెస్ ఉన్నాయి, కొన్ని డిసడ్వాంటేజెస్ ఉన్నాయి. కొంచెం దీని ఎదురుగా వచ్చేసి కొంచెం చిన్న రోడ్డు ఉంటుందండి. అప్రాక్సిమేట్లీ అది ట్వంటీ ఫైవ్ ఫీట్ వరకు ఉండొచ్చేమో మరి. అదొక్కటి కొంచెం డిసడ్వాంటేజ్ లాగా చూసుకోవచ్చు. హౌస్ మాత్రం వండర్ఫుల్గా ఉంటుంది. లోపల ఇంక్లూడింగ్ మీకు Cupboards కానీ అన్నీ కూడా మంచి కలర్స్తో తీసుకున్నారు. పెయింటింగ్ వర్క్ కావచ్చు, పైన పిఓపి వర్క్ కావచ్చు, అన్నీ కూడా చాలా క్వాలిటీగా వర్క్ డిజైన్ చేసి ఉన్నారు. అండ్ హౌస్ కాస్ట్ వచ్చేసి మీకు నైంటీ ఫైవ్ ల్యాక్స్ దీని యొక్క ఇంటి ధర చెప్పి ఉన్నారండి. రెండు పోర్షన్స్ కాబట్టి కొంచెం వర్తినే అని చెప్పొచ్చు. అండ్ ఈ ఏరియాలో అంతా కూడా ల్యాండ్ వాల్యూ సుమారుగా పదహైదు లక్షల నుంచి పద్దెనిమిది లక్షల వరకు ఉంటుందండి.
వెస్ట్ ఫేసింగ్ ప్లాట్స్ అయితే కొంచెం తక్కువ రావచ్చేమో కానీ నార్త్ కానీ మరియు ఈస్ట్ ఫేసింగ్ ప్లాట్లు ఏమైనా ఉన్నట్టే మినిమం పదహైదు లక్షలు ఖచ్చితంగా ఎక్కడైనా ఉందండి. ఇది ఉమామాధవ్ స్కూల్ నుంచి కూడా చాలా దగ్గర నియరెస్ట్ అవుతుంది. అండ్ హైవే నుంచి చాలా దగ్గర అవుతుంది. బస్ స్టాండ్ కూడా మీకు అప్రాక్సిమేట్లీ ఇక్కడ నుంచి క్యాలిక్యులేషన్ చేసుకుంటే ఒక టూ కేఎం వరకు బస్ స్టాండ్ రావచ్చు. రైల్వే స్టేషన్ కూడా సేమ్ అంతే డిస్టెన్స్లోనే ఉంటుంది. మీకు సినిమా మాల్స్ కానీ అన్నీ కూడా కొంచెం సూపర్ మార్కెట్స్ కానీ అన్నీ దగ్గరలోనే ఉంటాయి. హాస్పిటాలిటీస్ మీరు చూసుకున్నట్టయితే గిన బళ్ళారి చౌరస్తా దగ్గర మిలియో హాస్పిటల్ కానీ ఇవన్నీ కూడా మీకు చాలా దగ్గర అవుతాయండి. సో కేవలం సంతోష్ నగర్ ఈ ఏరియాలోనే గిన చాలామంది హౌసెస్ కావాలి అని అడుగుతూ ఉంటారు. ఎందుకంటే టౌన్ పరిధి కిందకే వస్తుంది కాబట్టి ఈ ఏరియాలో ఏదైనా హౌసెస్ ఉంటే చూడండి అని అడిగి ఉన్నారు గతంలో కూడా. సో దీని యొక్క ప్రైస్ మరియు ఈ యొక్క హౌస్ ఇదంతా మీరు వీడియోలో చూపించిన విధంగానే హౌస్ ఉంటుంది. మీకు ఏదైనా నచ్చినట్టయితే గిన ప్రైస్ సంబంధించిన వివరాలు ఇంకేదైనా మాట్లాడాలంటే కూడా డైరెక్ట్గా ఓనర్తోనే సిట్టింగ్ కూడా ఉంటుందండి. రేట్ ఏదైనా మీరు తగ్గించుకునే అవకాశం ఉంటే కూడా ఓనర్తో కూర్చొని రేట్ మాట్లాడుకోవచ్చు. అండ్ ఇంకేదైనా బ్యాంక్ లోన్ కావాలన్నా కూడా మనం ప్రొవైడ్ చేస్తామండి. లోన్ కూడా మీరు తీసుకొని పర్చేజ్ చేయొచ్చు. సో ఈ హౌస్ చూడాలన్నా లేకుంటే ఇంకా దీనికి సంబంధించిన ఏమైనా డీటెయిల్స్ మీరు తెలుసుకోవాలంటే కానీ డిస్క్రిప్షన్లో మా కాంటాక్ట్ నెంబర్ ఉంటుంది, కాల్ చేయగలరని కోరుతున్నాను. Thank you so much అండి.